మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Nizamabad లో కాంగ్రెస్ నిర్వహించిన జనజాతర సభలో సీఎం Revanth Reddy పాల్గొన్నారు. Nizamabad ఎంపీ అభ్యర్థి తరపున ప్రచారం నిర్వహించిన Revanth Reddy కీలక వ్యాఖ్యలు చేశారు. పాదయాత్రలో Nizamabad ప్రజల కష్టసుఖాలు తెలుసుకున్నానని సీఎం Revanth Reddy తెలిపారు. పసుపు బోర్డు కోసం ఆర్మూరు రైతులు దీక్ష చేశారన్న ఆయన రైతుల దీక్షకు తాను మద్దతు తెలిపానన్నారు. పసుపు రైతులు కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా నిలిచారని పేర్కొన్నారు. సెప్టెంబర్ 17వ తేదీలోపు చక్కెర పరిశ్రమను తెరిపిస్తామని హామీ ఇచ్చారు. చక్కెర పరిశ్రమ మూతపడేలా కేసీఆర్ చేశారన్న CM Revanth Reddy BRS MLC Kavitha BRS board తేలేదని, చక్కెర పరిశ్రమను తెరిపించలేదని విమర్శించారు. మాట తప్పిన Kavitha ను రైతులు రాజకీయంగా శాశ్వత సమాధి చేశారని చెప్పారు. పసుపు బోర్డు తెస్తానని Dharmapuri Arvind బాండ్ పేపర్ రాసిచ్చారని ఎద్దేవా చేశారు. అయితే కాంగ్రెస్ తోనే అన్ని వర్గాల సంక్షేమం సాధ్యమని Revanth Reddy స్పష్టం చేశారు. 100 రోజుల్లో 5 పథకాలను అమలు చేశామని, త్వరలోనే రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారు. ఎన్నికల కోడ్ ముగియగానే రైతు రుణమాఫీ ప్రక్రియ ప్రారంభం అవుతుందని వెల్లడించారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.